ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. చాలామంది అనేక రకాలైనటువంటి విధి విధానాల్లో ఈ యొక్క ప్రశ్న అడుగుతూ ఉన్నారు. ఏమిటి ఆ యొక్క ప్రశ్న అని అంటే, స్వామి మా అబ్బాయికి ఈ యొక్క మధ్యకాలంలో అంటే నెల 2 నెలల క్రితము వివాహం అయింది స్వామి, లేదంటే ఒక 10 రోజుల క్రిందట మా యొక్క అబ్బాయికి వివాహం అయింది, వీళ్ళు ఇంటి దేవునికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు స్వామి. అంటే క్షేత్ర దర్శనం, తిరుపతి, శ్రీకాళహస్తి, శ్రీశైలం అట్లా వారి వారికి సంబంధించినటువంటి వారి యొక్క కుల దైవాన్ని దర్శనం చేసుకోవడానికి ఒక కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క దేవాలయానికి వెళ్ళడానికి సందేహపడుతూ ఉంటారు, వెళ్ళవచ్చా వెళ్ళకూడదా అని. చూడండి, ఎవరూ కూడా ఆ వివాహం కొత్తగా వివాహమైనటువంటి దంపతులకు ఎవరూ కూడా క్షేత్ర దర్శనం చేయకూడదు. ఎందుకు అని అంటే, కొత్తగా పెళ్ళైనటువంటి ఆ యొక్క భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఆ యొక్క నెల లోపల కావచ్చును, 3 నెలల లోపల కావచ్చును, గర్భధారణం జరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కలిగి ఉంటాయి. ఆ యొక్క స్త్రీ గర్భం దాల్చడానికి అనేకమైనటువంటి రకరకాల అనుగ్రహాలతో కలిగి ఉంటున్నారు. కాబట్టి కొండ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాల దర్శనం చేయాలనుకునేవారు ఈ యొక్క గర్భం ఒకవేళ దాల్చింది అని అనుకుంటే కొండ ప్రాంతంలో ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు కలుగజేస్తాయి. కాబట్టి గర్భం దాల్చినటువంటి స్త్రీ గర్భాన్ని కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే వివాహమైనటువంటి కొత్త దంపతులు విషయం తెలుసుకోండి. 3 నెలలు లేదా 6 నెలలు ఎక్కడా కూడా ఏ క్షేత్ర దర్శనము కొండ మీద ఉన్నటువంటి దేవస్థానాలకి మీరు దర్శనం చెయ్యకండి. కొండ ప్రాంతాల్లో లేకుండా కింద ఎక్కడైనా కానీ దేవాలయాలు ఉంటే దేవస్థానాలకు వెళ్ళవచ్చును. కొండ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలకు మాత్రమే మీరు క్షేత్ర దర్శనం చేయొద్దండి. చేయడం వలన ఈ విధంగా ఇబ్బంది కలగవచ్చును అనేది కొన్ని శాస్త్రాల ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. అదేదో నేను చెప్తున్నానని మీరు తెలుసుకోవద్దండి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని గమనించి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని 10 మందికి తెలియజేయండి. ఈ యొక్క వీడియో ద్వారా ఈ యొక్క వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.